Welcome to Aakeru news.
శనివారం ఆదివారం లీవ్ ఉన్నది అన్నాడు అమ్మా. ఓ నాయనా, గింత పని అవుతుంది అనుకోలే నాయనా. ఆ దేవుడికి గింత అన్యాయం చేయలే నాయనా.
ఈ రోడ్డు వెడల్పు చేయాలి. రోడ్డు వెడల్పు చేసి దానికి ఫుల్ బందోబస్తుగా ఇనుపేయాలి, ఫినిషింగ్ పెట్టాలి, కెనాల్ పడకుండా చేయాలి సార్. అదొక్కటే మా విన్నపం. ఇది మూడోసారి అయింది ఇది.
Warangal జిల్లా సంగెం మండలం తీగరాజుపల్లిలో ఉన్నాము. ఇనుగుర్తి మండలం మేచరాజుపల్లి గ్రామానికి చెందిన Praveen హైదరాబాద్లో ఎల్ఐసి డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఆదివారం శనివారం సెలవు ఉండడంతో తన గ్రామానికి అయితే బయలుదేరాడు. కొద్ది సమయంలో తన గ్రామానికి చేరుకున్న సమయంలో అనుకోకుండా ఎస్ఆర్ఎస్పి కెనాల్ కాలువలోకి car దూసుకెళ్ళింది. కొంతమంది స్థానికులైతే ఇక్కడ తన భార్యను కుమారుడిని రక్షించారు. కానీ బాలుడైతే మృతి చెందాడు. ప్రస్తుతం తన భార్య అయితే ఎంజిఎం హాస్పిటల్లో ఉంది. ఎస్ఆర్ఎస్పి కాలువ అయితే ఎక్కువ ఫ్లో ఉండడంతో కొట్టుకుపోయింది car.
ఇంటికి వస్తానని వచ్చిండు నాయన. ఈ మధ్యలో మాకు అయింది అసలే తెలియదు నాయన. మేమేమి చేయం నాయనా. నాయనా దేవుడికి ఇట్లా చేస్తాడు అనుకోలే నాయనా. ఇద్దరు పిల్లలు వాడు సంబరంగా వస్తాడు నాయనా. శనివారం ఆదివారం లీవ్ ఉన్నది అన్నాడు అమ్మా. ఓ నాయనా, గింత పని అవుతుంది అనుకోలే నాయనా. ఆ దేవుడికి గింత అన్యాయం చేయలే నాయనా. ఐదేళ్ళు పాప, రెండేళ్ళు బాబు నాయనా. ఐదేళ్ళు పాప, రెండేళ్ళు బాబు. ఓ నాయనా బర్త్డే అయింది, మొన్ననే అయింది నాయన. రెండు నెలలు అవుతుంది బర్త్డే అయింది. కొడుకుది మంచిగా చేయాలని మంచిగా చేసిండు నాయన. వస్తానని ఎందుకో నాయన రాత్రిపూట వచ్చేది ఇవాళ శని మూలారా మధ్యాహ్నం వచ్చిండు ఆయన. రాత్రిపూట ఎనిమిది తొమ్మిది గంటలకు అత్తవేంది బిడ్డ, రాత్రిపూట ప్రయాణం మంచిగా లేదనేది మేము ఎందుకో ఇయ్యాల ఒక్కసారి ఫోన్ చేసిండు నాకు, వస్తానమ్మా అన్నాడు. గంతే నాయన. ఇక నేను ఫోన్ చేయలేము మళ్ళా. ఈ బోర్లా పడ్డదని చెప్పేదాకా మాకు తెలియదు నాయన. ఊరికొచ్చినాం మేము, మా పానం ఇంకా పోలే నాయన, బతికే ఉన్నాం మేము. మా కొడుకుని చూసుకోవాలని కావచ్చు నాయన. నా చిన్న కొడుకు మస్తు ప్రేమ నాయన, ఎవరినొక మాట అన్నాడు నాయన. ప్రేమ గల జీవి నాయన.
ఎవరికి గిట్లా అపకారం చేయండి నాయనా. మంచిలో అటు పోయేటోడిని పిలిచి అన్నం పెడతాడు, నీళ్ళు ఇస్తాడు. అమ్మా అది చేయాలమ్మా, ఇది చేయాలమ్మా అంటాడు. అమ్మా నువ్వు కూడా మంచిదానివే అమ్మా, దానం చేయాలమ్మా అనేదమ్మా నా కొడుకు. నా కొడుకు ఇంత అన్యాయం చేస్తాడు అనుకోలే తండ్రి నేను, నా కొడుకు ఇట్లా పోతాడు అనుకోలే నాయనా, అంత పని చేయలే నాయనా. ఓ నాయనా నాకు ఇద్దరు కొడుకులు నాయనా, ఈయన పెంచింది నాయన నాయనా, అన్నీ మాకు ఆయనే తండ్రి నాయనా. ఇన్ని ఆయనకే కష్టం సుఖాలన్నీ ఆయనకే చెప్పుకునేది నాయన మేము.
మా తమ్ముడు ఎల్ఐసిలో మేనేజర్, warangal, ఖమ్మం, హైదరాబాద్ డిస్టిక్లకు. నేను చైతన్యపురిలో ఉంటా, మా తమ్ముడు రామ్నగర్లో ఉంటాడు. ఈరోజు మార్నింగు ఊరికి వెళ్దామని, రేపు ఈరోజు రేపు రెండు రోజులు హాలిడే అయిపోయేసరికి ఇంటికి వద్దామని వస్తుండు. అంతే, ఈ ఏరియా దగ్గరకు వచ్చిన తర్వాత ఛాతీలో పెయిన్ అనిపించింది అన్నాడట. అంతే, ఛాయ్ అన్న వాటర్ అన్న తాగుదామని అక్కడ పక్కకు వస్తుంటే అంతే నొప్పి వచ్చినట్టు వచ్చింది, ఇటు డైరెక్ట్ అందులోకి వెళ్ళిపోయింది. పిల్లల పేరు చైత్ర సాయి, బిడ్డ ఐదేళ్ళు పాప, చిన్నోని పేరు ఆర్యవర్ధన్, సంవత్సరం ఉంటే అంతే.
వాళ్ళ భార్య అతను డోర్లోకి వెళ్ళి ఆమె బయటకు వచ్చేసింది. బాబు కూడా బయటకు తీసుకుని వచ్చి బయట దునికేసింది. ఈ లోపు వాళ్ళిద్దరూ అంటే Praveen అండ్ వాళ్ళ పాప ఇద్దరు కూడా కార్లో ఆగిపోయారు. హెవీ ఫ్లోటింగ్ ఉండడం వల్ల car మునిగిపోయింది. ఎఫర్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఈ గారితో కూడా మాట్లాడేసేసి దానికి సంబంధించినటువంటి వాటర్ లెవెల్స్ కొంచెం డైవర్షన్ పెట్టించినాం. వాటర్లో నీళ్ళలో పడిన వెంటనే చనిపోయిండు. చిన్న బాబు కదా, టూ ఇయర్స్ బేబీ, అతను స్విమ్మింగ్ చేసే పరిస్థితి కూడా వెంటనే ఇలా దునికిన వెంటనే పక్కకి ఇక్కడ దగ్గరలో ఉన్న నలుగురు కలిసి ఆ అమ్మాయిని కూడా గుంజుకొని వచ్చేసింది. వెంటనే ఆ బాబు కూడా పోతుంటే అతను కూడా పట్టుకొని రావడం జరిగింది.
ప్రకాష్, ఇంకా డీబీఎం ఫార్టీ ఎయిట్ దగ్గర వర్క్ ఇన్స్పెక్టర్ విధులు నిర్వహిస్తాం మేము. మేము పొద్దున డీబీఎం ఫార్టీ ఎయిట్ మెయింటైన్ చేస్తున్న కార్యక్రమంలో సుమారుగా పన్నెండు గంటల పది నిమిషాలకు car ఇటు నుంచి వచ్చేసింది. car వచ్చేసి కెనాల్లో పడ్డది. కెనాల్లో పడగానే మేము దగ్గర ఉన్నాం కాబట్టి మా దగ్గర తాళ్ళు ఉన్నాయి. కృష్ణవేణి అనే అమ్మాయి నీళ్ళలో దూకేసింది. దూకేస్తే మేము తాడు ఇచ్చినాము. తాడిస్తుంటే తాడు పట్టుకొని బయటకు వచ్చేసింది. ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అబ్బాయి కూడా నీళ్ళలో పడ్డాడు. కానీ అబ్బాయి చనిపోయి ఉన్నాడు. అబ్బాయిని కూడా బయటకు తీసినాము. తీసి సంబంధిత పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేస్తే అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్ తరలించారు.
కొంకపాక రూట్ నుంచి ఇటు teegaraju pally రూట్లో ఇట్లా వస్తాళ్ళు car. మేము కొంచెం వెనుక ఉన్నాం వెనుక ఉన్నాం అంతలోనే కొంచెం car స్పీడ్గా అయిపోయి ఆడ కొంచెం డస్ట్ లెక్క వచ్చుడితేనే నేను స్లో అయిపోయినాం. ఓడితేనే car మొత్తం అలా పడిపోయింది. ఇక పడిపోయి ఉంటేనే మేము ఇంకొక ఐదారుగురం కలిసి ఆ తాడేసి ఒక వాళ్ళ మిస్సెస్ను బాబు బాబు ఆల్రెడీ కొట్టుకుపోతాండు. ఇక పాపను తాడేసి మేము ఒక ఐదారుగురం కలిసి ఆమెను గడ్డ గుంజినాం. అట్లా బాబు ఆల్రెడీ చనిపోయిండు.
బాబు బతికే ఉన్నాడా?
వాళ్ళ భార్య ఇక కొట్టుకుంటూ పోతుంది. ఇక కొట్టుకుంటూ పోతా అంటే మేము ఒక ఐదారుగురం కలిసి తాడేసినాం. ఇట్లా తాడేస్తా అంటే అన్ని చెట్లు ఉన్నాయి. ఓసారి ఇక పడి పడక లాస్ట్కు అంత కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది అనుకోరా. అంత దూరం పోయిన తర్వాత మా వాడు దునికిండు. అలా దునికి ఆమెకు తాడిచ్చిండు. తాడిచ్చి బయటకు గుంజిండు.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ఒక ఐదారుగురం ఉన్నాం.
పోయినసారి ఒకసారి అయింది, మంగినాయకుడు పోయిండు, ఇంతకుముందు మా ఏనుగాళ్ళు ఒక మా పిల్లాడు ఒకడు పోయిండు, ఇప్పుడు ఒకటి జరిగింది. ఈ రోడ్డు వెడల్పు చేయాలి, రోడ్డు వెడల్పు చేసి దానికి ఫుల్ బందోబస్తుగా ఇనిపేయాలి, ఫినిషింగ్ పెట్టాలి, ఫినిషింగ్ పెట్టాలి, కెనాల్ పడకుండా చేయాలి సార్. అదొక్కటే మా విన్నపం. ఇది మూడోసారి అయింది ఇది. దాని ఒక్కటి మా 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 బాధలేందో అర్థం చేసుకోరు. మా ఏనుగాల పిల్లాడు చచ్చిపోయిండు, వాడు మా ఏనుగాలు ఇంకో మంగినాయకుడు చచ్చిపోయిండు, బేత్రాజ్ పిల్లలు చనిపోయిండు సార్. అది మాత్రం పక్కా మీరు చేయాలి.